జీవుడైన దేవుడైన పుడతాడు మళ్ళీ మళ్ళీ కమ్మనైన అమ్మ రుచులు.
Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెండకాయ ఫ్రై. ఈ బెండకాయ ఫ్రై మనము పప్పు, సాంబారు వంటి వాటిల్లో సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. పప్పు సాంబార్లోకే కాకుండా స్నాక్స్గా కూడా చాలా బాగుంటాయి. ఈ బెండకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని బెండకాయ ముక్కలను ఉదయం చేసుకునేటట్లయితే నైట్ కట్ చేసుకొని పెట్టుకుంటే బాగుంటాయి. దీనిలో రుచికి తగిన విధంగా సాల్టు, చిటికెడు పసుపు, వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పౌడరు హాఫ్ స్పూన్ వేస్తున్నాను. అలాగే తగిన విధంగా కారం వేసుకొని శనగపిండిని కూడా ఈ ముక్కలకి సరిపడా, నేనైతే పెద్ద స్పూన్తోని 1.5 స్పూను శనగపిండి తీసుకున్నాను. ముక్కలకి సరిపడా ఇలా శనగపిండిని తీసుకోవాలి. దానితో పాటు ఒక స్పూను కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. కార్న్ఫ్లోర్ లేనట్టయితే ఒక స్పూను బియ్యం పిండిని కూడా తీసుకోవచ్చు. అలానే ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని ముక్కలకి మొత్తం పట్టే విధంగా ఇలా కలుపుకోవాలి. దీనిలో కొంచెం వాటరు చిలకరించినట్టు వేసుకొని ఈ ముక్కలని కలుపుకోవాలి. బెండకాయ ముక్కలకు ఈ పిండి అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడయింది. ఈ ముక్కలని డీప్ ఫ్రై చేసుకుందాము. ఈ బెండకాయ ముక్కల్ని పకోడీల మాదిరిగా ఇలా ఆయిల్కి సరిపడా వేసుకోవాలి. ఈ ముక్కలన్నీ ఆయిల్కి సరిపడా వేశాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కలను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ ముక్కలన్నీ వేశాక ఒక నిమిషం పాటు కదపకుండా ఉంచి తర్వాత గరిటెతోని మొత్తం కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే అన్నీ ఈక్వల్గా ఫ్రై అవుతాయి. బెండకాయ ముక్కలు ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్టైనర్లోకి తీసుకొని ఆయిల్ వడిచాక వేరే ప్లేట్లోకి తీసుకుందాము. చూసారు కదా, బెండకాయ ఫ్రై రెడీ అయింది. ఇలా ఈ బెండకాయ ఫ్రైని ఎవరైనా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు పప్పు చారు పెట్టి సైడ్ డిష్గా ఇది చేస్తే చాలా బాగుంటుంది. అలానే స్నాక్స్గా కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.
వంటిల్లే దేవాలయమైతే ప్రతి పదార్థం ప్రసాదమే. కమనైన అమ్మ రుచులు.